ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇందిరమ్మ ఇల్లు మొదటి లిస్టు విడుదల. ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై లక్షల మంది ఆసరా పింఛన్ల కోసం, ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే వారందరికీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అర్హులకు, లబ్ధిదారులకు దీనికి సంబంధించిన డబ్ డబ్బుల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా లిస్టులను విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. రేపటి నుంచి అర్హులకు సంబంధించిన లిస్టులు ఇందిరమ్మ ఇల్లు యాప్లో అందుబాటులో ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇది యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే రైతు భరోసా డబ్బుల కోసం వేచి చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రేపటి నుంచి ఈరోజు రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి పేర్కొనడం అయితే జరిగింది. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఆసరా పింఛన్ల పథకానికి సంబంధించి కూడా అత్యంత త్వరితగతంగా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, మీకు ఇందిరమ్మ ఇల్లులో పేరు ఉందా లేదా, ఒకవేళ లేకపోతే ఏం చేయాలో కూడా మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.